లీలావతి కోపంగా హాల్లోకి వచ్చి ఆనంద అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏమైందక్క అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అమ్మా అన్నావు, నీ కూతురికి కూడా తల్లిని కాదు అని చెప్పి అందరి ముందు తేల్చి చెప్పేశావు అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. నీకిస్తున్న మర్యాదని గౌరవాన్ని చేతకానితనం అనుకుంటున్నావు అని లీలావతి అంటూ ఉంటే, అక్క ఏదో ఆవేశంలో అన్నాను, దానికి కూడా ఈగోకు పోయి ఇంత పెడర్థం తీయటం మంచిది కాదక్క అని చెప్పి ఆనంద భైరవి లీలావతికి చెప్తూ ఉంటుంది. అవును, మంచిదాన్ని కాదు, ఉన్నవి లేనివి అన్నీ బయట పెడుతూ ఉంటాను అని లీలావతి అంటూ ఉంటుంది. అక్క ఏదో ఆవేశంలో అన్నానని చెప్తున్నాను కదా, అనవసరంగా గొడవద్దక్క అని ఆనంద భైరవి అంటూ ఉంటే, అన్నీ అని ఇప్పుడు గొడవద్దు అంటే ఎలా అని అనన్య ఆనంద భైరవిని అంటూ ఉంటుంది. అనన్య అని చెప్పి ఆనంద భైరవి కోపంగా అనన్య వైపు చూస్తూ ఉంటే లీలావతి కోపం వచ్చి ఆనంద అని చెప్పి ఆనందను కోపంగా అరుస్తుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.